సన్న బియ్యాన్ని లబ్ధిదారులకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. ఆలూరు మండల కేంద్రంలో సన్న బియ్యాన్ని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి బుధవారం రేషన్ షాప్ వద్ద లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఐదు కిలోల బియ్యాన్ని ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కిలో మాత్రమే బియ్యాన్ని ఇస్తుందని, దీనితో ఒక లబ్ధిదారుకి ఆరు కిలోల బియ్యం చేరుతున్నాయని అన్నారు. పేదలను దృష్టిలో పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం సన్నబియ్యాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. ఒక కిలోకి నలభై రూపాయలు నరేంద్ర మోడీ ఇస్తే పది రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇస్తున్నాడని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వమే ఈ నిర్ణయం ఉందని ఉన్నది కాదని బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు కలిసి ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలూరు మండల తహసీల్దార్ రమేష్, బీజేపీ మండల అధ్యక్షులు సూరజ్ శ్రీకాంత్, మాజీ అధ్యక్షులు గిరీష్, డాక్టర్ అరుణ్ హరీష్, నడిచేరం మల్లయ్య, మనీష్ రెడ్డి, మెట్టుపల్లి నారాయణ, తౌడు మహేష్ కిషోర్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆలూరు మండలంలో ఏదైతే సన్నబియ్య పంపిణీ కార్యక్రమం, ఇది తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏదైతే ఈరోజు ఆరు కిలోల బియ్యం ఇస్తున్నామో ఒకరికి, దాంట్లో ఐదు కిలోల బియ్యం వచ్చి నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఐదు కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఒక కిలో. సుమారు ఒక కిలోకు నలభై రూపాయలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఇస్తుంది, రేవంత్ రెడ్డి గారు పది రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ జరగాల్సింది అంటే పేదలకు ఒక మంచి నాణ్యమైన బియ్యము పంపిణీ జరగాల, పేదలు ధనవంతుల్లాగానే వాళ్ళు కూడా సన్న బియ్యం తినాలని ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి తీసుకున్న తప్ప ఎవరో ఒకరు చేసింది కాదు. కానీ ముఖ్యంగా ప్రధాన ఎనభై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వము కిలోకు నలభై రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కిలోకు పది రూపాయలు ఇస్తుంది. కాబట్టి ప్రజలందరికీ సద్వినియోగం చేసుకోవాలని విన్నపం.